ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నేటి పంచాంగ విశేషాలు. దీంతోపాటు ఈరోజు ఒక విశేషం ఏంటంటే, అప్పుల బాధ తీరాలంటే ఏం చేయాలో కూడా సూక్తి అనే విషయంలో మీకు మనవి చేస్తాను. చివరి వరకు మరి ఈ చ ఈ యొక్క ఈ శీర్షికను మీరు ఆదరిస్తారని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు కూడా అందిస్తారని కోరుతూ పంచాంగ విశేషాలు. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు అండి. మరి ఇది జూన్ నెల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై నాలుగో తారీఖు మన తెలుగు మాసం ప్రకారం, మరి విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం. ఈ జ్యేష్ఠ మాసంలో ఇది కృష్ణపక్షము. కృష్ణపక్షంలో ఏంటంటే చతుర్దశి అండి తిథి. ఈ చతుర్దశి సాయంకాలం ఆరు యాభై ఏడు దాకా ఉంది. తర్వాతనేమో రోహిణి నక్షత్రం, రోహిణి నక్షత్రము పగలు నాలుగు నలభై మూడు దాకా రోహిణి నక్షత్రం ఉందండి. ఇక వర్జం ఉదయం మరి ఆరు పదమూడు ఆరు నలభై మూడు నుంచి ఏడు పదిహేను వరకు ఉదయం ఉంది. మరి రాత్రి మీకు ఆరున్నర నుంచి ఎనిమిది దాకా వర్జం ఉంది. దుర్ముహూర్తం పగలు ఆరు ఇరవై నాలుగు నుంచి ఆరు తొమ్మిది పన్నెండు వరకు ఉంది. రాత్రి మళ్ళీ పది దగ్గర నుంచి పదకొండు వరకు దుర్ముహూర్తం ఉంది. అంటే వర్జం దుర్ముహూర్తాల్లో మనం ఏదైనా కొత్త పని చేయటం కానీ ఏదైనా చేస్తే అది కొంచెం ఆటంకాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. ఇంకా వారం చూసినట్టయితే మంగళవారం కాబట్టి అంత మంచిది కాదు. ఏదైనా పని చేయటానికి కూడా చాలామంది సందేహిస్తుంటారు. ఇది కుజుడికి సంబంధించిన వారం. మంగళుడు అంటే కుజుడు, అంగారకుడు. ఇతను కొంచెం ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈరోజు చేయరు. అదేవిధంగా డబ్బులు కూడా చాలామంది ఇవ్వరండి. అయితే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే ఎవరైనా మనకు డబ్బు ఇస్తే తీసుకోవచ్చండి, దాంట్లో మనకి ఇబ్బంది లేదు. కానీ మనం మాత్రం డబ్బులు మంగళవారం నాడు ఇవ్వటం అనేది అంత మంచిది కాదు. అయితే ఈరోజు విశేషం ఏంటంటే మరి బహుళ చతుర్దశి రావటం వలన మాస శివరాత్రి వచ్చిందండి. మాస శివరాత్రి అంటే ప్రతి నెలలో వస్తుందండి ఇది. ఈ ఇది శివుడికి ప్రీతికరమైంది కాబట్టి ఈ రోజున మనం శివాభిషేకం చేసుకోవడం కానీ, శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, శివస్తోత్రాలు చదువుకోవడం చాలా మనకు ఏ రాశి వాళ్ళకైనా సరేనండి ఇది మనకు శ్రేయస్సును కలిగిస్తుందండి. ఇంకా చూసుకున్నట్లయితే అంటే ఏంటనమాట, ప్రతి నెల పౌర్ణమి తర్వాత అమావాస్య ముందు వచ్చే చతుర్దశి ప్రతి నెలలోనూ మహాశివరాత్రి వస్తుందండి. ఇక మాఘమాసంలో వచ్చేది మహాశివరాత్రి. ఇది రెండింటికి తేడా మీద. మరి ఇది ఈనాటి పంచాంగ విశేషాలు. ఇక సూక్తిలోకి వచ్చినట్లయితే మనం ప్రత్యేకంగా వాటికి మీకు అప్పుల బాధ నుంచి రుణముక్తి ఎలా పొందాలి అనేటువంటి దాని గురించి మీకు వివరిస్తానండి. ఇవాళ మంగళవారం కాబట్టి ప్రతి మంగళవారం కూడా కొంచెం ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్తాను. ఐదు శ్లోకాలండి, జాగ్రత్తగా వినండి, రాసుకోవటానికి కూడా మీరు ప్రయత్నం చేయండి, పర్వాలా లేదా దొరుకుతుంది. దీని పేరేంటంటే రుణ విమోచన అంగారక స్తోత్రం అండి. అంగారకుడు అంటే చెప్పాను కదండి, మంగళుడు కుజుడు. ఇతనికి మనం ప్రార్థిస్తే ఏంటంటే అప్పుల బాధ నుంచి మనం బయటపడేస్తాటండి. దీనికి సంబంధించింది నేను ఒకసారి జాగ్రత్తగా చదువుతాను, మీరు మీరు కూడా జాగ్రత్తగా దీన్ని ఫాలో అవ్వండి. అయ్యా, శ్రీ అంగారక స్తోత్ర మహామంత్రస్య గౌతమ ఋషి అనుష్టుప్ ఛందః, మరి అంగారకో దేవత మమ, ఇక్కడ సంకల్పం ఇది, మమ రుణ విమోచనార్థే వినియోగ, నా అప్పులు తీర్చడం కోసం నేను చదువుతున్నాను అని అర్థం అండి. ధ్యానం రక్తమాల్యాంబరధర శూలశక్తి గదాధర చతుర్భుజో మేషగతో వరదస్య ధరాసుత. ఇక్కడి నుంచి శ్లోకాలు ఐదు శ్లోకాలండి. మంగళో భూమిపుత్రశ్చ రుణహర్త ధనప్రద స్థిరాసనో మహాకాయో సర్వకామ ఫలప్రద లోహితో లోహితాక్షశ్చ సమగానాం కృపాకర ధరాత్మజ కుజో భూమో భూమిజో భూమినందన. ఈయన భూమి యొక్క పుత్రుడండి. భూమిజో భూమినందన. అంగారక యమశ్చైవ సర్వరోగాపహారక. అప్పుల బాధే కాదండి, రోగాలు కూడా పోగొడతాడు ఈయన. అంగారకో యమశ్చైవ సర్వరోగాపహారక ఆరక సృష్టే కర్తా చ ఆప్తా చ సర్వదేవైశ్చ పూజిత. ఏతాని కుజనామాని యః పఠేత్, ఏతాని కుజనామాని నిత్యం యః ప్రేతః పఠేత్. శ్రద్ధగా చదవాలండి ఏదైనా స్తోత్రం. ఏదో చదివేశామంటే అయిపోయిందండి అంటే కుదరదు. ప్రియతః పఠేత్ అంటే ఏంటనమాట, చదివింది చాలా శ్రద్ధగా ఆ భగవంతుని మీద దృష్టి పెట్టుకొని మీరు ఒక్కసారి చదివినా సరే ఆ విధంగా చదివినట్లయితే రుణం నజాయతే తస్య ధనం ప్రాప్తోతి అసంశయ. ఇది ఋషివాక్యండి. అలాగనే శ్రద్ధగా ప్రతి మంగళవారం కొన్ని వారాలు మీరు చదివినట్లయితే మీ అప్పుల బాధ తీరుతుంది, మీకు ధనం అనుకోకుండా ధనం కూడా అనుగ్రహం మీకు ఆయన దేవతానుగ్రహం లభిస్తుంది. ఇంక చివరిన ఒక శ్లోకం అండి. ఇది అసలు ఈ ఒక్క శ్లోకం చదివినా పోయా మీకు శ్రేయస్సేనండి. ఇది ఇది ఒకసారి చెప్తాను లాస్ట్ది. అంగారక మహీపుత్ర భగవాన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాశు విమోచయ. మరోసారి అంగారక మహీపుత్ర భగవాన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. స్వస్తి.